newsbellnetwork మీడియాకు స్వాగత. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరు మండలం గండిగుంట గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించిన టిడిపి అభ్యర్థి బోడె ప్రసాద్. ఇంటింటికి తిరుగుతూ ఓట్ల అభ్యర్థిస్తూ ముందుకు సాగుతున్న బోడె ప్రసాద్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఉయ్యూరు మున్సిపల్ చైర్మన్ వల్లభనేని నాని, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి ముప్పరాజా. ఈ సందర్భంగా బోడే ప్రసాద్ మాట్లాడుతూ, తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో గండిగుంట గ్రామాన్ని సుమారుగా 6 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేశాం. గడచిన 5 సంవత్సరాలు కాలంలో వైసీపీ ప్రభుత్వం ఈ గ్రామంలో కనీసం ఒక్క ఇటుక అయినా పేర్చారా అని ప్రశ్నించారు. వైసీపీ హయాంలో నియోజకవర్గ వ్యాప్తంగా ఎక్కడా కూడా అభివృద్ధి అనేది జరగలేదు. ఈ నియోజకవర్గానికి ఒక అసమర్థ మంత్రిని ఇన్ఛార్జిగా వైసీపీ పంపించింది. గృహ నిర్మాణం చేయలేని శాఖామంత్రి ఈ గృహ నిర్మాణ శాఖ మంత్రి జోగి రమేష్. నియోజకవర్గాలు మారుస్తూ అవినీతి చేస్తున్నారని ప్రజలు ఈయన్ని గుండెల్లో పెట్టుకున్నారా అని ప్రశ్నించారు. ఒక్క అవకాశం అంటూ వచ్చి ఇప్పుడు ప్రజల నడ్డి విరుస్తూ నిత్యవసర వస్తువులు అన్నిటిపై రెట్లు పెంచేశారు. ఈ గ్రామంలో మేము చేసిన అభివృద్ధిని చూసి ఓటు వేయమని మేము అభ్యర్థిస్తున్నాము. వైసీపీకి ఓటు వేయమని అడిగే హక్కు కూడా ఆ నాయకులకి లేదు.
అందరికీ నమస్కారం. ఈరోజు గండిగుంట గ్రామంలో రేపు జరగబోయే మే నెల 13వ తేదీ ఎన్నికల్లో జనసేన పార్లమెంట్ అభ్యర్థిగా బాలశౌరి గారు, అలాగే పెనమలూరు అసెంబ్లీ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నాం. ఈ గండిగుంట గ్రామంలో 14 నుంచి 19 దాకా తెలుగుదేశం పార్టీ ప్రభుత్వ హయాంలో సుమారుగా 6 కోట్ల రూపాయలతో అభివృద్ధి చేయడం జరిగింది. ఒక గ్రామంలో 6 కోట్ల రూపాయలు. ఇప్పుడు మనం నిలబడి మాట్లాడుతూ ఉన్న రోడ్డు గండిగుంట బైపాస్ రోడ్డు దగ్గర నుంచి ఊరు చివరి వరకు సీసీ రోడ్డు, స్టార్టింగ్లో బీటీ రోడ్డు, ప్రధాన రహదారి సీసీ రోడ్డు, ఎస్సీ కాలనీలో సీసీ రోడ్లు, అన్నే బాబురావు కాలనీలో సీసీ రోడ్లు, దళిత వాడల్లో సీసీ రోడ్లు. 6 కోట్ల రూపాయలు ఈ గ్రామంలో 5 సంవత్సరాల్లో ఖర్చు పెట్టాము అంటే అది అభివృద్ధికి నిదర్శనం. గత 5 సంవత్సరాల్లో ఈ గండిగుంట గ్రామంలో ఎక్కడైనా ఒక్క ఇటుక పేర్చారా అని అడుగుతా ఉన్నా, ఒక్క డ్రైనేజ్ కట్టారా అని అడుగుతా ఉన్నా.
అన్ని గ్రామాల్లో కూడా ఇదే పరిస్థితి. మేమేసిన లైట్లు, మేమేసిన సిమెంట్ రోడ్లు, మేము కట్టిన డ్రైనేజీలు ఏ ఊర్లో కూడా, ఏ పట్టణంలో కూడా ఎక్కడా కూడా అభివృద్ధి కార్యక్రమం జరగల. గ్రామాల్లో సైతం జరగల. అలాగే ప్రధాన రహదారుల నుంచి ఏదైతే లింక్ రోడ్లు ఉన్నాయో, ఈరోజు ఉయ్యూరు నుంచి కాటూరు దాకా ఆ రోజు మేము చేసిన అభివృద్ధి, మొన్న ఉయ్యూరు మార్కెట్ యార్డ్ దగ్గర నుంచి కడవకొల్లు దాకా కొద్ది రోడ్డు అభివృద్ధి చేయడం జరిగింది ఈ ప్రభుత్వ హయాంలో. ఈరోజు కాటూరు నుంచి ముదునూరు దాకా ప్రయాణం చేయాలంటే నరకప్రాయంగా మారింది. అన్ని గ్రామాల్లో కూడా ఇదే పరిస్థితి. ఇక్కడ ఒక అసమర్థత మంత్రిని మార్చి మార్చి తీసుకొచ్చి పెనమలూరులో వేయటం జరిగింది. ఆయన గృహ నిర్మాణ శాఖ మంత్రి, ఏ ఊర్లో కూడా ఒక ఇల్లు శాంక్షన్ చేయలే. గృహ నిర్మాణం చేయలేని శాఖ మంత్రి, ఉన్న టిడ్కో గృహాల్ని నాశనం చేసే మంత్రి ఈరోజు ప్రగల్భాలు పలుకుతా ఉన్నాడు. ఈయనంట గుండెల్లో పెట్టుకుంటున్నారంట. మరి ఏం చూసో ఈయన్ని గుండెల్లో పెట్టుకుంటున్నారో మాకైతే అర్థం కావట్లా. అంటే ఊర్లు మార్చేవాడు కాబట్టి నియోజకవర్గాలు అవినీతిమయం చేసి అక్కడ సర్వనాశనం చేశాడు కాబట్టి పెనమలూరు కూడా సర్వనాశనం చేయమని గుండెల్లో పెట్టుకుంటున్నారో మాకైతే అర్థం కావట్లా. అభివృద్ధి చేసి మరి గత ఎన్నికల్లో ఒక్కసారి అవకాశం అని చెప్పి ప్రజలందరూ కూడా మోసపోయారు. ఈ రోజు ఏదో బటన్ నొక్కుతున్నానని చెప్పి చెప్పి మోసం చేస్తా ఉన్నాడు. పప్పు దగ్గర నుంచి, ఉప్పు దగ్గర నుంచి, గ్యాస్ దగ్గర నుంచి పెట్రోల్ వరకు, కరెంటు ధరలు, ఏ వస్తువు పైన కూడా ధర పెంచకుండా లేడు. మద్యం ధరలు అయితే 3 రెట్లు పెంచాడు. అన్నీ కూడా దోచుకోవటం, దాచుకోవటం.